Hi friends, welcome back to my channel. మా చెల్లి వాళ్ళ ఊరికి వచ్చానని చెప్పాను కదా, ఈ రోజు అయితే సెకండ్ డే. నిన్నైతే video షూట్ చేయలేదండి. నిన్న ఓన్లీ మేము రావడమే ఆఫ్టర్నూన్ అయింది. మూవీకి వెళ్ళాము నిన్న ఓజీ. ఈ రోజు అయితే ఉదయగిరి కొండకి వెళ్తున్నాము. రండి పదండి, నేను కూడా చూపిస్తాను. పిల్లలు అంతా హడావిడిగా రెడీ అయిపోయారు. రండి పిల్లలు. మా చెల్లెలు ఆల్రెడీ వీడియోస్ లో చూసుంటారు మీరు. మా మమ్మీ, మేమిద్దరం ట్విన్స్. ఇప్పుడైతే ఆటోలో స్టార్ట్ అవుతున్నాము. పిల్లలైతే చాలా ఎక్సైట్మెంట్ గా ఉన్నారు. చూడండి ఒకసారి వెనక వెనక కూర్చొని అరుస్తున్నారు. హాయ్ చెప్పండి. ఇప్పుడైతే స్టార్ట్ అవుతున్నాము. నేను చూడడం ఫస్ట్ టైం, నాతో పాటు మీకు కూడా చూపిస్తాను, పదండి. దూరంగా కొండలు కనిపిస్తున్నాయి చూడండి. ఇప్పుడు మనం వెళ్ళేది ఆ కొండల దగ్గరికి. గాలి అయితే విపరీతంగా వస్తుంది బండిలో వెళ్తూ ఉంటే. చల్లగా క్లైమేట్ అయితే భలే ఉంది.
పురాతన కాల దేవాలయం, హిస్టారికల్ టెంపుల్ ఇది. రంగనాథ స్వామి టెంపుల్. చాలా
రంగనాథ స్వామి టెంపుల్, పాతకాలం టెంపుల్, చాలా హైట్ లో ఉన్నాం మేము. ఇక్కడ చూడండి కొండ ఎలా ఉందో, అటుపక్క చూడండి కొండ ఎలా ఉందో, ఎంత డౌన్ లో ఉందో అది కొండ. చాలా హైట్ కి వచ్చాం మేము. ఇప్పుడు ఆటో దిగి లోపలికి వెళ్తున్నాం నడుచుకుంటూ. మీరు ఒకవేళ వస్తే కనుక ఇటు పక్కకి సండే మాత్రమే రండి. వర్కింగ్ డేస్ లో వస్తే మాత్రం ఎవ్వరు ఉండరు. వర్కింగ్ డేస్ లో వస్తే మాత్రం ఎవరు ఉండకపోవచ్చు. అక్కడ కనిపిస్తున్నాయి స్టెప్స్, అవి స్టెప్స్ ఎక్కాలి.
यार डरना ना को बेटा, अल्लाह पर बाहर जा
मुझे क्या डर का वाना नहीं है तो అదే
भी पहाड़ देख ले खाना थे कौन तो आए तो चढ़ेंगे तो बैठ के खा के।
వెయిట్ భల జియా थे ये मुझे सले అమ్మి మెట్ట ఇష్టం గుడికే తర్దా थे मुझे. కింద చూడండి ఎలా ఉందో. ఈ లోయలో కానీ స్లిప్ అయితే మాత్రం మంజుమల్ బాయ్స్ మూవీ సినిమా గుర్తొచ్చేస్తుంది. అలా ఉంది వ్యూ, సూపర్. కానీ ఓపికండి ఎక్కాలి పైకి అంతే. చూడండి స్టెప్స్, మేము ఆ స్టెప్స్ ద్వారానే వచ్చాం పైకి. లగేజ్ మాత్రం కొంచెం తక్కువ తెచ్చుకోండి ఇలాంటి ప్లేస్కి వచ్చినప్పుడు, మోయలేకపోతున్నాం. మా వాళ్ళు చూడండి, పిల్లలు హుషారు ఎక్కువ అయిపోయింది మా పిల్లలకి, ఎక్కేస్తున్నారు పై పైకి, చేతిలో కర్ర పట్టుకొని. ఏదైనా వస్తే హడావిడి పడకుండా టెన్షన్గా పడకుండా చేతిలో కర్ర పట్టుకుని నడుస్తున్నాము.
పెద్ద స్కెచ్, పెద్ద స్కెచ్.
పోయినా ఎక్కలేక పడిపోయినా అక్కా చెల్లెళ్ళు,
సార్ ఏంటి సార్ అది?
ఎక్కలేక పడిపోయినా అక్కా చెల్లెళ్ళు.
జనసంచారం లేని ప్రదేశానికి వచ్చాము. ఎవ్వరు మనుషులు కనిపించట్లేదు, చుట్టూ అడవి. భయం భయంగా వెళ్తున్నాం. పైన మనుషులు ఉన్నారంట. Let's wait and see ఏముందో పోయి చూసేసి వద్దాం.
మాటలు లేవు, రావట్లేదు కూడా.
ఇక్కడ ఒకటి పీకు. పీకమన్నప్పుడు పీకో.
కాదు కాదు, నా మాట.
నువ్వు నిజంగా భారతీయుడు అయితే పీకో. పీకమన్నానంతే పీకో.
ఓకే.
మీ యొక్క ఎక్స్పీరియన్స్ చెప్పండి, ఎలా ఉంది ఉదయగిరి కొండ ట్రెక్కింగ్?
చాలా థ్రిల్లింగ్ గా ఉంది.
ఎవరితో మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా?
ఎక్స్పీరియన్స్ అనేది ఎప్పటికీ క్లైమేట్ అనేది ఒక సూపర్ ఉంది అసలు.
నెల్లూరు పెద్దారెడ్డి గారి మేనల్లుడు.
చాలా హైట్కి వచ్చేసాము. నడిచి నడిచి ఆయాసం వస్తుంది. సారి మీరు కింద వైపుకు చూస్తే కనిపిస్తాయి మొత్తం స్టెప్స్ అవి. మనుషులు కూడా చాలా తక్కువ మంది ఉన్నారు. మేము వచ్చింది సండేనే, అయినా కూడా మనుషులు తక్కువగానే ఉన్నారు. వ్యూ చూడండి ఒకసారి అటు పక్క ఎలా ఉందో. ఇంకా చాలా పైకి ఎక్కాలి. కొంచెం ఆయాసం వచ్చి కూర్చున్నాను, కాసేపు కూర్చొని నడుద్దామని. కింద నుంచి పైకి వచ్చేసరికి దోలు తీరిపోయింది. ఇంకా పైకి వెళ్దాము. మా ఆయన చూడండి కర్ర పట్టుకొని నడుస్తూ ఉన్నాడు, అక్కడక్కడ ఆగుతూ. కర్ర చూడండి, కన్నప్ప సినిమాలో ప్రభాస్ చేతిలో ఉండే కర్రలాగుంది. Dialogue dialogue
ఎలా చెప్పు డైలాగ్.
శివయ్యా.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
Dialogue dialogue.
ఎలా చెప్పు డైలాగ్.
డైలాగ్.
రామచంద్ర, ఈడు ఓవరాక్షన్ భరించలేకపోతున్నా.
మేము రెండు రెండు మెట్లు ఎక్కుతూ కూర్చొని ఉన్నాము. పైన ఇంతకీ ఏముందో ఏమో తెలియదు కానీ మాకు ఇక్కడే కనిపించేస్తుంది పైన ఉండేది ఏందో. వాళ్ళంతా వెళ్ళిపోతున్నారు, నేనే లాస్ట్. సరే బాయ్ బాయ్. చూడండి ఎక్కడ మేమేమో ఫాస్ట్ ఫాస్ట్గా ఎక్కేసాం, కానీ దిగేటప్పుడు చాలా స్లోప్గా ఉంది. ఎలా దిగాలో ఏంటో. ఇక్కడ అన్ని చెట్లు, కొండలు, పుట్టలు, రాళ్ళు మాత్రమే ఉన్నాయి. ఇక్కడ మాత్రం ఎక్కేసాము. ఇది చూడండి ఎంత పెద్ద చింత చెట్టు.
కొండ మీద శ్రీకృష్ణ దేవరాయల వజ్రం ఉందంట, దానికోసం ఎతకడానికి పోతా ఉన్నాం.
మీరు కూడా వెతుకుదురు.
అవకాశం ఉంది కాబట్టి మీరు కూడా వచ్చేయండి, అందరం కలిసి ఎతుకుదాం. ప్రస్తుతం మేము వెతుకుతున్నాం, మాకు దొరికితే మీకు మేము చెప్పం, మీరు వచ్చి మీరు ఎత్తుక్కోండి.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
అరటికాయ దుకాణం పెట్టేశాను, రండి మీరు కూడా కొనుక్కుందరు.
అందరికి ఒక్కొక్కటి అరటి పండిస్తుంది తినండి అని. అందరు తింటున్నారు.
మేము ఏదో పైన ఏదో చాలా ఉందని తినడానికి ఫ్రూట్స్, లగేజ్ ఫుల్ గా తెచ్చుకున్నాము.
కర్రలు కూడా పట్టుకొని వెళ్తున్నాము. కర్రలు.
అందరూ మా యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే
Please subscribe to our channel.
क्या है तब हमारे गले चल जाते हैं आयशा।
Please subscribe to our channel. Please subscribe to your channel.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
Please subscribe to your channel.
కొండకి చెక్కు చెక్కులు చెక్కులు ఉండేసరికి మా మమ్మీ కింద నుంచి చూసి పైన ఏదో అంగడి ఉంది, లేస్ ప్యాకెట్లు ఏలాడుతున్నాయి అనింది. आयशा रोज के एक बार चढ़े का ना, माँ बरी हड्डे आ जाते हैं आयशा बाहर का महीना कहीं का।
జై పాతాళ భైరవి. కావచ్చా కావచ్చా.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
బ్యాచ్ అంతా అలిసిపోయి కూర్చొన్నాం కాసేపు. పైన మాత్రం ఒక ఫ్యామిలీ ఉంది, వెళ్తూ ఉన్నారు. వాళ్ళని అడిగితే మేము ఇది రావడం థర్డ్ టైము, ఇంకా చాలా దూరం వెళ్ళాలి, నడవలేకపోతే ఇక్కడే ఆగిపోండి అని చెప్తున్నారు. చాలా దూరం ఎక్కాలంట, ఇంకా దగ్గర దగ్గరగా 2 అవర్స్ పడుతుంది మీకు పైకి ఎక్కడానికి అని చెప్పారు. ఏముంది అసలు పైన అని అడిగితే మసీద్ ఉంది అన్నారు. ఒకటి పెద్ద మసీదు, ఒకటి చిన్న మసీదు అని చెప్పారు. పిల్లల్ని తీసుకొని ఇంకా పైకి ఎక్కే సాహసం చేయలేకపోతున్నాము. ఇక్కడి నుంచి పడితే మాత్రము సప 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 అని జారుకుంటా కిందకి వెళ్ళిపోతాము, ఎక్కడ ఆగకుండా. ఇప్పుడు వరకు మేము దగ్గర దగ్గరగా 2 అవర్స్ ఎక్కాం పైకి. మాతో వచ్చిన ఫ్యామిలీ అయితే వాళ్ళు వెళ్ళిపోయారు పైకి. పిల్లల్ని అస్సలు కంట్రోల్ చేయలేకపోతున్నాము. ఇక్కడే లంచ్ చేసేసి కిందకి వెళ్దాము అని చెప్పుకుంటున్నారు అందరూ.
ఓకే,
మేమంతా ఇక్కడ తింటూ ఉంటే పక్క నుంచి కోతులు దండయాత్ర,
యాడ మీద పడిపోతాయని టెన్షన్ తో తొందర తొందరగా తినేస్తున్నాం.
ఒక పక్క మా వారు, ఒక పక్క మా మరిది గారు, ఇద్దరు కాపలా అన్నమాట కోతులకి మా పైన పడకుండా ఉండడం కోసం. మేమైతే తింటా ఉన్నాము. భయంకరంగా ఉన్నాయి కోతులు. మీరు కనుక వస్తే ఇక్కడ మాత్రం ఫుడ్ తినడం మాత్రం ప్లాన్ చేయొద్దు, ఎందుకంటే అస్సలు తినలేరు కూర్చొని.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్, ఇటు ఇటు అంటున్నావు ఏంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
తొక్కేశారమ్మా, లోకల్ పాలిటిక్స్ టాలెంట్ అంతా తొక్కేశారమ్మా.
భటులారా, మేము తినేంత వరకు మీరు మాకు కాపలాగా ఉండు. ఓకే?
అలాగే ప్రభు.
ఈ భటుడు నన్నే కొట్టేలా ఉన్నాడు. అటు తిరుగుము, అటు తిరుగుము, కాపలాగా ఉండుము.
చిన్న వాటర్ ఫాల్స్ ఇక్కడ నుంచి.
చిన్న వాటర్ ఫాల్స్ ఇది. అరటిపళ్ళు, పులిహోర. చూడండి కొండ చూడడానికి ఎంత అందంగా ఉందో. మేమైతే చాలా వరకు ఎక్కాము, కానీ పిల్లల్ని తీసుకొని రిస్క్ చేయలేకపోయాము ఇంకా పైకి ఎక్కడానికి.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
పానీ भी नहीं पीने अभी.
ఖాకు బోలా జరా. होत नहीं, हाँ चालेल, मैं खाको बोला यूट्यूब.
బాగుంది. ఇదైతే ఉదయగిరి స్పెషల్ స్వీట్. నేనైతే చాలాసార్లు తినున్నాను. మా వాళ్ళు వచ్చినారు కాబట్టి కొత్త ట్రై చేద్దామని అందరికి ఒక తీసుకొచ్చాను. సూపర్. ఎలా ఉంది అందరు?
Fire. When fire fights the fire, fire will be fire. I am fire. I am fire. I am fire. I am the fire.
ఫైనల్గా అయితే ఇంటికి చేరుకున్నాము. బాగా తిరిగి తిరిగి అలిసిపోయాము. ఈ video కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. Okay, మరి అయితే ఉంటా అయితే. Bye bye.